లిక్కర్లో ఏకంగా చంద్రబాబు గారు, లోకేష్ గారే డబ్బులు సంపాదిస్తున్నారంటూ కీలకమైన ఆరోపణ చేసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. మా హయాంలో లిక్కర్ అనేటటువంటిది ప్రామినెంట్ సంస్థల నుంచినే తీసుకునేవాళ్ళం. తీసుకున్నాక చెక్కింగ్ ఉండేది, ఆ తర్వాత వాటి మీద స్టాంపింగ్ ఉండేది, QR code ఉండేది. ఆ తర్వాత అవి డిపోకి వచ్చి డిపో దగ్గర నుంచి షాప్కి వెళ్ళేది. బెల్ట్ షాపులు తీసేసాం, పర్మిట్ రూములు తీసేసాం, తప్పుడుగా మద్యం అమ్మడానికి ఎలాంటి అవకాశం లేకుండా చేసాం. కానీ ఇప్పుడు తాజాగా కల్తీ లిక్కర్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఓ పక్కన వైన్ షాపులు, బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు, బార్లు ఇవన్నీ తయారు చేసుకున్నాక, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ తయారు చేసుకున్నాక ఇప్పుడు కల్తీ లెక్కని తయారు చేసి అందులోకి అమ్మిస్తున్నారు. తద్వారా డబ్బులు సంపాదించుకుంటున్నారు. ప్రభుత్వానికి ఆదాయం పెరగాల్సింది పోయి ఈ కల్తీ రాయళ్ళకి ఆదాయం పెరుగుతోంది. అలాగే ఇలా అక్రమంగా సంపాదించుకునే వాళ్ళకి ఆదాయం పెరుగుతోంది. తద్వారా